కేసీఆర్ గారు తన ఆఫీస్లో మీటింగ్ పెట్టి కమ్యూనిస్టులు పోరాటాలు చేయట్లేదు అని చెప్పి విమర్శ చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని చేపట్టాక పేదలకి ఇళ్ల స్థలాలు కావాలని వేలాది మందిని సమీకరించి ఈ రాష్ట్రంలో పోరాటాలు నడిపిన ఏకైక పార్టీ సిపిఎం పార్టీ. అవి ఇప్పటికీ దాదాపు అరవై తొమ్మిది కేంద్రాలలో భూ పోరాటాలు కొనసాగుతూ ఉన్నాయి. ఆ భూ పోరాటంలో సుమారు దాదాపు ఒక నలభై ఐదు వేల మందికి ఇళ్ల స్థలాల కోసం పోరాటం చేస్తున్నటువంటి స్థితి ఉంది. అంటే భూ పోరాటాలు మేమే నడుపుతా ఉన్నాం. అంతేకాదు, మూసి సుందరీకరణ పేరుతోటి ప్రభుత్వం దాదాపు మూసికి ఇరువైపులా యాభై మీటర్ల వరకు ఉన్న ఇళ్లను కూల్చేయాలని లేదా భూమి సేకరించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తే దానికి వ్యతిరేకంగా ఉద్యమం నడిపినటువంటిది. ముఖ్యంగా ఈ మూసి పొడవుతా హైదరాబాదు కేంద్రంగా జరిగినటువంటి ఉద్యమాన్ని సిపిఎం పార్టీ నడిపింది. ఆ రకంగా పోరాటం చేయడంతో పాటు మొట్టమొదటిసారిగా ప్రజాభవన్ ను ముట్టడించినటువంటి చరిత్ర కూడా సిపిఎం పార్టీకే ఉంది. ఆ రకమైన పోరాటాలు సిపిఎం పార్టీనే చేస్తా ఉంది. ఇదే కాకుండా ఆశా వర్కర్లకి, అంగన్వాడీ వర్కర్లకి, మున్సిపల్ వర్కర్లకి వేతనాలు పెరుగుదల కావాలని చెప్పి వాళ్ళ వేతనాల కోసం ఈ రాష్ట్రంలో పోరాటం చేస్తున్నటువంటిది సిపిఎం పార్టీ మాత్రమే. అలాగే కార్మికులకి కనీస వేతనాల చట్టం కావాలి అని చెప్పి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేసినటువంటిది కూడా సిపిఎం పార్టీ మాత్రమే. అంటే ఇవన్నీ పోరాటాలు సిపిఎం పార్టీగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. అలాగే ఇప్పటికీ మిర్చి ధర గిట్టుబాటు ధర కావట్లేదని అంటే మొత్తం మార్కెట్ యార్డ్లను సందర్శిస్తూ మిర్చి రైతులకు అండగా నిలబడి ఆ ఉద్యమాలు నిర్వహిస్తున్నటువంటిది సిపిఎం పార్టీ. అలాగే రైతాంగానికి రైతు ఏదైతే రుణమాఫీకి సంబంధించినటువంటి అంశంలో కూడా అర్హులైనటువంటి రైతులందరికీ రుణమాఫీ జరగాలి అని చెప్పేసి పోరాటం చేసినటువంటిది సిపిఎం పార్టీ. కాబట్టి ఇలాంటి పోరాటాలన్నీ కూడా సిపిఎం పార్టీ చేస్తూ ఉంది. కానీ కేసీఆర్ గారు ఏం చేస్తున్నారు? కేంద్రంలో బీజేపీ ఉండి దాదాపు తాను అధికారంలో ఉన్నంత కాలము రాష్ట్రానికి అన్యాయం చేస్తూ ఉంటే, కార్మిక లేబర్ చట్టాలను తీసుకొచ్చి ప్రజల మీద బలవంతంగా రుద్దుతూ ఉంటే, మూడు వ్యవసాయ చట్టాలు తీసుకొచ్చి కార్ మొత్తము రైతాంగాన్ని దెబ్బతీస్తూ ఉంటే, ఏ రోజు కేంద్ర ప్రభుత్వం మీద కేసీఆర్ ఫైట్ చేసినటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికి కూడా కేంద్ర ప్రభుత్వము ఈ రాష్ట్రానికి చాలా అన్యాయం చేస్తూ ఉంది. అలాగే కార్మికులకు అన్యాయం చేస్తూ ఉంది. సంక్షేమ బడ్జెట్ను తగ్గించింది.
అలాగే కార్మికులకు బడ్జెట్ను తగ్గించింది, ఉపాధి హామీకి సంబంధించినటువంటి బడ్జెట్ను తగ్గించింది. అలాగే మన దగ్గర ఉన్నటువంటి కాళేశ్వరం కానీ ఇతర ప్రాజెక్టులకు జాతీయ హోదా ఇవ్వలేదు. ఇలాంటివి అనేక అన్యాయాలు జరుగుతూ ఉంది. అలాగే మనం బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కానీ లేదంటే ఆ కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ కానీ ఇలాంటి అనేక వాగ్దానాలు ఏవైతే మనకి విభజన చట్టంలో ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి కూడా ఏనాడు బీఆర్ఎస్ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి లేదు. అందుకనే మీరు బీజేపీ మీద ఫైట్ చేయడం మీకు చేత కాదు. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ మీద కూడా మీరు ఫైట్ చేస్తలేరు. గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత కూడా మీరు ఫైట్ చేస్తున్నదే లేదు, మీరు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి కూడా లేదు. అందుకనే మీరు సిపిఎం పార్టీ కానీ ఇతర కమ్యూనిస్ట్ పార్టీలు పోరాటం చేయలేదని చేసేటువంటి విమర్శ అర్ధరహితమైంది. మీరు సమస్యల మీద రండి. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మతోన్మాదం చాలా తీవ్రంగా పెరుగుతా ఉంది. మతోన్మాదానికి వ్యతిరేకంగా అందరం కలిసి పెద్ద ఎత్తున పోరాటం చేద్దాము. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు ఏమైనా చేస్తే వాటి మీద కూడా పోరాటం చేయడానికి సిపిఎం పార్టీ సిద్ధంగా ఉంది. అందుకనే కమ్యూనిస్టుల పైన ఏదో నింద మోపి మీ చాతగాంతనాన్ని ప్రజల మీద ఇక్కడ కమ్యూనిస్టుల మీద నెట్టడం కోసం ప్రయత్నం చేయొద్దు అని చెప్పేసి కేసీఆర్ గారికి చెప్పదలుచుకున్నాను.